హాయ్ పిల్లలు, బాగున్నారా? నేను మీ సంజీవ కుమార్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సోమలింగపాలెం, యలమంచిలి, అనకాపల్లి జిల్లాలో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం పదవ తరగతి వాచకము నుంచి కన్యాశుల్కం అనే పాఠ్యాంశాన్ని నేర్చుకుందాం. ఈ పాఠ్య భాగాన్ని ప్రముఖ సంఘ సంస్కర్త గురజాడ అప్పారావు గారు రచించారు. మరి సిద్ధంగా ఉన్నారా పిల్లలు?
ముందుగా పాఠ్యాంశంలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. చదవండి, ఆలోచించి చెప్పండి. ఉద్దేశం, రచయిత పరిచయం, ప్రక్రియ, కన్యాశుల్కం రచనా నేపథ్యం మరియు నేపథ్యం. ఇప్పుడు అభ్యసన లక్ష్యాలు తెలుసుకుందాం. పాఠ్యాంశ ఉద్దేశాన్ని అవగాహన చేసుకుని చర్చిస్తారు. నాటకం ప్రక్రియ లక్షణాలు గుర్తిస్తారు. కన్యాశుల్కం నేపథ్యం తెలియజేస్తారు. కృష్ణరాయపురం అగ్రహారంలో అగ్నిహోత్రావధాన్లు ఇంట్లో జరిగే సంభాషణను చర్చించి విశ్లేషిస్తారు. పిల్లలు, అభ్యసన లక్ష్యాలు విన్నారు కదా. ఇప్పుడు మనం చదవండి, ఆలోచించి చెప్పండి చదువుకుందాం. అన్ని సాహిత్య స్వరూపాల కన్నా నాటకం సమాజాన్ని గాఢంగా బంధిస్తుంది, అనుభవాలను ప్రతిబింబిస్తుంది. అందున సాంఘిక నాటకం సమకాలీన సమాజంలోని ప్రతి సమస్యకు ప్రతిస్పందిస్తుంది. ప్రతి ఘటనను ప్రతిఫలింపచేస్తూ ప్రజా జీవనాన్ని ప్రతిబింబింపచేస్తుంది సాంఘిక నాటకం. కాలానికి అనుగుణమైన ఇతివృత్తాలనే నాటక రచయితలు స్వీకరించాలని అంటాడు భాసుడు. సాంఘిక స్థితిగతులను సమగ్రంగా ప్రతిఫలింపచేయడమే సాంఘిక నాటక పరమ ప్రయోజనమని ఆర్థర్ మిల్లర్ భావిస్తాడు. సమకాలీన సమాజానికి ఫోటోగ్రాఫ్ వంటిదిగా నాటకాన్ని మనం పరిగణలోనికి తీసుకోవాలి. ఇప్పుడు మనం పాఠ్యాంశ ఉద్దేశం తెలుసుకుందాం. ఉద్దేశం: ఆంగ్ల విద్యా విధానం భారతదేశంలో అడుగిడుతున్న తొలి రోజులలో ఆనాటి సమాజంలో ఆంగ్ల విద్యను గురించి ప్రజలలో ఉన్న ఆలోచన ధోరణిని తెలియచెప్పడం, కొత్త కొత్త కొలువులు కావాలంటే ఆధునిక విద్యను అభ్యసించాల్సిందేనని వెంకమ్మ లాంటి సాధారణ గృహిణి ఆనాడే గ్రహించిందని చెప్పడం, సమాజంలోని దురాచారాలు, సంఘ సంస్కరణపై అవగాహన కల్పించి విద్యార్థులను చైతన్యపరచడం ఈ పాఠం ఉద్దేశం.
పిల్లలు, ఉద్దేశ్యం విన్నారు కదా. ఇప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆలోచించి సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న, సమాజాన్ని గాఢంగా బంధించే సాహిత్య స్వరూపం ఏది? ఆ ఇతిహాసం, ఆ నాటకం, ఈ పురాణం, ఈ కథ. జవాబు ఆ నాటకం. రెండవ ప్రశ్న, కన్యాశుల్కం నాటకం ఉద్దేశం ఏమిటి? ఆ తెలుగు విద్య ఆవశ్యకత, ఆ సంస్కృత విద్య, ఈ ఆంగ్ల విద్య ఆవశ్యకత, ఈ పైవన్నీ. జవాబు ఆంగ్ల విద్య ఆవశ్యకత. మూడవ ప్రశ్న, ఆధునిక విద్య ఆవశ్యకతను గుర్తించిన గృహిణి ఎవరు? ఆ వెంకమ్మ, ఆ సుబ్బమ్మ, ఈ బుచ్చమ్మ, ఈ కాంతమ్మ. జవాబు ఆ వెంకమ్మ. శభాష్ పిల్లలు, చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు రచయిత పరిచయం తెలుసుకుందాం. ఆధునిక సాహిత్యానికి వేగుచుక్క గురజాడ. గురజాడ అప్పారావు సెప్టెంబర్ ఇరవై ఒకటి పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో విశాఖపట్నం సమీపంలో రాయవరంలో జన్మించారు. తల్లిదండ్రులు కౌసల్యమ్మ, వెంకటరామదాసు. కన్యాశుల్కం వంటి నాటకంతో పాటు గురజాడ కొండుబట్టీయం, బిల్హనీయం అనే రెండు అసంపూర్ణ నాటకాలు, ముత్యాల సరాలు అనే కవితా సంపుటి, దిద్దుబాటు, పెద్ద మసీదు, మీ పేరేమిటి, సంస్కర్త హృదయం, మెటిల్డా అనే కథలు రాశారు. పద్దెనిమిది వందల తొంభై రెండు ఆగస్టు పదమూడున విజయనగరంలో కన్యాశుల్కం మొదటి నాటిక ప్రదర్శన జరిగింది. ఈ నాటకం పద్దెనిమిది వందల తొంభై ఏడులో అచ్చయింది. చేర్పులు మార్పులతో పంతొమ్మిది వందల తొమ్మిదిలో రెండవ కూర్పు వచ్చింది. ప్రస్తుత పాఠ్యభాగం కన్యాశుల్కం నాటకములోని ద్వితీయాంకం మొదటి భాగం నుండి స్వీకరించబడింది. ఈయన నవంబర్ ముప్పై పంతొమ్మిది వందల పదిహేనులో మరణించారు. పిల్లలు, రచయిత పరిచయం విన్నారు కదా. ఇప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆలోచించి సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న, ఆధునిక సాహిత్యానికి వేగుచుక్క ఎవరు? ఆ కందుకూరి, ఆ శ్రీశ్రీ, ఈ గురజాడ, ఈ రాయప్రోలు. జవాబు ఈ గురజాడ.
రెండవ ప్రశ్న, కన్యాశుల్కం మొదటి నాటక ప్రదర్శన ఎక్కడ జరిగింది? ఆ విశాఖపట్నం, ఆ విజయనగరం, ఈ విజయవాడ, ఈ శ్రీకాకుళం. జవాబు ఆ విజయనగరం. మూడవ ప్రశ్న, కన్యాశుల్కం రెండవ కూర్పు ఏ సంవత్సరంలో వచ్చింది? ఆ పంతొమ్మిది వందలు, ఆ పంతొమ్మిది వందల తొమ్మిది, ఈ పంతొమ్మిది వందల ఐదు, ఈ ఏది కాదు. జవాబు ఆ పంతొమ్మిది వందల తొమ్మిది. శభాష్ పిల్లలు, చాలా చక్కగా సమాధానాలు చెప్పారు. ఇప్పుడు మనం పాఠ్యాంశ ప్రక్రియ గురించి తెలుసుకుందాం. ప్రక్రియ దశవిధ రూపకాల్లో నాటకమే ఉత్తమమైనదని సద్విమర్శకుల అభిప్రాయం. కావ్యేషు నాటకం రమ్యం అని మన అలంకారికులు చెప్పడాన్ని బట్టి ప్రక్రియలన్నింటిలోనూ నాటకమే గొప్పదని చెప్పవచ్చు. సమస్త సాహితీ ప్రక్రియల సమాహారం నాటకం. ఇతర సాహిత్య ప్రక్రియల లక్షణాలు ఇందులో ఇమిడిపోయి ఉండడం వల్ల నాటక ప్రక్రియ అగ్రస్థానం పొందింది. నటుల చేత ప్రదర్శింపబడేది నాటకం. నాటకంలో సహజంగా నాలుగు నుంచి పది వరకు అంకాలు ఉంటాయి. నాటకంలో సంభాషణలకి, అభినయానికి, నటుల హావభావ ప్రదర్శనకి అవకాశం ఉంటుంది. దీనిలో రసపోషణ ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఉంటుంది. పిల్లలు, ప్రక్రియ గురించి విన్నారు కదా. ఇప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆలోచించి సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న, దశవిధ రూపకాల్లో ఏది ఉత్తమమైనదని సద్విమర్శకుల అభిప్రాయం? ఆ పురాణం, ఆ ఇతిహాసం, ఈ ప్రబంధం, ఈ నాటకం. జవాబు ఈ నాటకం. రెండవ ప్రశ్న, నాటకంలో సహజంగా ఎన్ని అంకాలు ఉంటాయి? ఆ రెండు, ఆ ఐదు, ఈ ఒకటి నుంచి మూడు, ఈ నాలుగు నుంచి పది. జవాబు ఈ నాలుగు నుంచి పది. మూడవ ప్రశ్న, నటుల చేత ప్రదర్శింపబడేది ఏది? ఆ నాటకం, ఆ ప్రబంధం, ఈ ఇతిహాసం, ఈ పైవేవి కాదు. జవాబు ఆ నాటకం. శభాష్ పిల్లలు, చాలా చక్కగా సమాధానాలు చెప్పారు.
పిల్లలు, ఇప్పుడు మనం కన్యాశుల్కం రచనా నేపథ్యం మరియు నేపథ్యం గురించి తెలుసుకుందాం. కన్యాశుల్కం రచనా నేపథ్యం. పద్దెనిమిది వందల తొంభై సంవత్సర కాలంలో విజయనగరం పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న కన్యాశుల్క వివాహ వివరాలు సేకరించారు ఆనంద గజపతిరాజు. ఈ సర్వే వలన ఏటా దాదాపు మూడు వందల నలభై నాలుగు బాల్య వివాహాలు జరిగేవి అనే విషయం కన్యాశుల్కం నాటకం రాయడానికి ప్రేరణ కలిగింది. ఆనంద గజపతిరాజు సూచనతో తనను ఎంతో బాధించిన ఈ సామాజిక దురాచారాన్ని ఇతివృత్తంగా తీసుకొని జనరంజకమైన నాటకంలో బయటపెట్టి ప్రజా అభిప్రాయాన్ని ప్రభావితం చేయాలి అనుకున్నారు గురజాడ. నిరక్షరాస్యులను సైతం ఆకట్టుకుని ఆలోచింపచేసే ప్రక్రియ నాటకం అని భావించారు. ఒక సామాజిక సమస్య పరిష్కారం కోసం పుట్టిన నాటకం కన్యాశుల్కం. సామాజిక సాహిత్య ప్రయోజనాలను ఏకకాలంలో సాధించిన గొప్ప నాటకం ఇది. ఈ నాటకం ఉత్తరాంధ్ర మాండలికంలో రచించారు. నేపథ్యం: వెంకమ్మ అగ్నిహోత్రావధానుల పెద్ద కూతురు బుచ్చమ్మ, చిన్న కూతురు సుబ్బి, కొడుకు వెంకటేశం. వెంకటేశం ఇంగ్లీష్ చదువు కోసం విజయనగరంలో ఉంటాడు. అతని ప్రైవేటు మాస్టారు గిరీశం. పరీక్ష తప్పి సెలవుల్లో ఇంటికి ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలా అని వెంకటేశం ఇబ్బంది పడుతున్న సమయంలో గిరీశం అతనికి భరోసా ఇస్తాడు. వెంకటేశంతో పాటు సెలవుల్లో అతనికి చదువు చెప్పే నెపంతో ఊరికి వెళ్తాడు. ఆ తరువాత సన్నివేశమే ప్రస్తుత పాఠ్యాంశం. పిల్లలు, నేపథ్యం గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆలోచించి సమాధానాలు చెప్పండి. రచయిత కన్యాశుల్కం నాటకం రాయడానికి ప్రేరణ కలిగించిన అంశం? ఆ వరకట్నం, ఆ వితంతు వివాహాలు, ఈ బాల్య వివాహాలు, ఈ పైవేవి కాదు. జవాబు ఈ బాల్య వివాహాలు. రెండవ ప్రశ్న, కన్యాశుల్కం నాటకం ఏ మాండలికంలో రచించారు? ఆ కోస్తా, ఆ రాయలసీమ, ఈ తెలంగాణ, ఈ ఉత్తరాంధ్ర. జవాబు ఈ ఉత్తరాంధ్ర. మూడవ ప్రశ్న, వెంకమ్మ అగ్నిహోత్రావధానుల పెద్ద కూతురు ఎవరు? ఆ సుబ్బి, ఆ రత్తమ్మ, ఈ బుచ్చమ్మ, ఈ పైవేవి కాదు. జవాబు ఈ బుచ్చమ్మ.
నాలుగవ ప్రశ్న, వెంకటేశం చదువు కోసం ఎక్కడ ఉన్నాడు? ఆ విజయనగరం, ఆ విశాఖపట్టణం, ఈ పర్లాకిమిడి, ఈ శ్రీకాకుళం. జవాబు విజయనగరం. ఐదవ ప్రశ్న, నాటకంలో గిరీశం ఎవరు? ఆ వెంకటేశం మావయ్య, ఆ వెంకటేశం ప్రైవేటు మాస్టారు, ఈ వెంకటేశం మిత్రుడు, ఈ పైవేవి కాదు. జవాబు ఆ వెంకటేశం ప్రైవేటు మాస్టారు. పిల్లలు, ఇప్పుడు కన్యాశుల్కం నాటకం చూద్దాం.
నిన్నటి నుండి కిసిమి సెలవులని కుర్రవాడు ఉత్తరం రాశాడు. ఎన్నాళ్ళో అయింది వాణ్ణి చూసి. కళ్ళు కాయలు కాసిపోయినాయి. గడియో గడియో రావాలి.
ఎందుకు ఒట్టినే ఒకచడం? వద్దు వద్దంటుంటే ఈ ఇంగ్లీష్ చదువులో పెట్టావు. మెరకపొలం శిస్తంతా వాడి కింద అయిపోతుంది. కిందటేడు పరీక్ష ఫెయిల్ అయినాడు కదా, ఈ ఏడు ఎలా తగలేసాడో తెలియదు. మనకి ఇంగ్లీష్ చదువు వచ్చేదని పోరి పోరి చెప్తే విన్నావు. మా పెద్దన్న దిబ్బాదాళ్ళు కొడుకుని ఇంగ్లీష్ చదువు పార్వతీపురం పంపించేసరికి ఓస్ట్ వచ్చి మూడు రోజుల్లో కొట్టేసింది. బుచ్చప్పి కొడుక్కి ఇంగ్లీష్ చెప్పిద్దామనుకుంటుండగానే చచ్చినంత కాయలా చేసింది.
మీరెప్పుడు ఇలాంటి ఓఘాయిత్యం మాటలే అంచు ఉంచారు. డబ్బు ఖర్చు అయిపోతుందని మీకు బెంగ. మొన్న మొన్న మన కళ్ళ ముందు మన వాకిట్లో జుత్తు విరబోసుకుని గొట్టికాయలాడిన నేమాని వారి కుర్రాడికి మునసబీ అయ్యింది కాదు.
మన వేధవాయికి చదువు వచ్చేదేం కనపడదు కానీ పుస్తకాల కింద జీతం కింద ఏ నాలుగేళ్ళు అయ్యేసరికి మన భూమి కడతేరిపోతుంది. ఆ పైన చిప్పా తప్ప పట్టు బయలుదేరాలి. నే అమ్మళంగా ఇంటి దగ్గర ఉంటే ఈ పాటికి నాలుగు అష్టాలు చెప్పేద్దాం. నువ్వు వద్దంటుంటే ఈ వ్యధం ఇంగ్లీష్ చదువులో పెట్టావు.
మన వాడికో మునసబీ అయినా పోలీసు పనైనా అయితే రుణాలిచ్చి ఈ అగ్రారం భూములన్నీ కొనేస్తాడు. ఆ ఏడాదికో నూరు రూపాయలు ఖర్చు పెట్టడానికి ఇంత ముందు వెనక చూస్తున్నారు. మీలాగే వాడు జంజాలు అడుక్కుంటూ బతకాలనుందా ఏమిటి? ఆ మీకంత భారం అని తోస్తే మా వాళ్ళు నాకు పసుపు కుంకాల కింద ఇచ్చిన భూమిని అమ్మేసి కుర్రాడికి చదువు చెప్పిస్తాను.
నీ భూమి ఎందుకమ్మాలమ్మా? మన సొమ్ము చెడతిని కొవ్వున్నాడు, అతడే పెట్టుకుంటాడు.
అయితే నేను ఆక్షేపం చేస్తావు సార్. ఈ మారంటే నీ అన్న ఉన్నాడని ఊరుకునేది లేదు.
మా బాబు మా బాబు మా బాబు వచ్చావు.
రా వెధవాయా, ఆ ఈ మారైనా ప్యాస్ అయినావా?
పాస్ అయినాడండి, ఫస్ట్గా పాస్ అయ్యాడు. నేను చాలా శ్రమపడి చదువు చెప్పానండి.
మాన మాన ఉన్న నచ్చవు గోపగలు కొట్టాను.
అమ్మా, ఈయనే నా చదువు చెప్పే మాస్టారు.
ఇంటికి పెద్ద మనిషి వస్తే అప్రత్యక్ష మాట్లాడతావేమిటి బావా? ఆయనేదో కుర్రాడితో ఇంగ్లీష్లో మాట అంటే పుచ్చకాయలు దొమ్మంటే భుజాలు తనుకున్నట్టు నీ మీద పెట్టుకుంటావే.
తమ బావగారు అగ్నిహోత్రావధానులు గారు తమరు నన్ను ఎరక్కపోవచ్చును, కానీ తమరు డిప్యూటీ కలెక్టర్ గారు ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళ పిల్లలకి చదువు చెప్తూ ఉండేవాడిని.
పిల్లలు, పాఠ్యాంశం విన్నారు కదా. ఇప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆలోచించి సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న, కన్యాశుల్కం నాటకంలో గల పాత్రలను గుర్తించండి. ఆ కరటక శాస్త్రి, ఆ అగ్నిహోత్రావధానులు, ఈ వెంకమ్మ, ఈ పై అందరు. జవాబు ఈ పై అందరు. రెండవ ప్రశ్న, అగ్నిహోత్రావధానులు వెంకమ్మల కుమారుడెవరు? ఆ గిరీశం, ఆ వెంకటేశం, ఈ కరటక శాస్త్రి, ఈ మల్లేశం. జవాబు ఆ వెంకటేశం. మూడవ ప్రశ్న, దిబ్బావధాన్లు తన కొడుకుని ఇంగ్లీష్ చదువుకు చదివించుటకు ఎక్కడికి పంపించాడు? ఆ విశాఖపట్నం, ఆ శ్రీకాకుళం, ఈ పార్వతీపురం, ఈ విజయనగరం. జవాబు ఈ పార్వతీపురం. నాలుగవ ప్రశ్న, గొట్టికాయలాడిన నేమాని వారి కుర్రాడికి ఏ ఉద్యోగం వచ్చింది? ఆ పోలీసు, ఆ వకీలు, ఈ కలెక్టరు, ఈ మునసబు. జవాబు ఈ మునసబు. ఐదవ ప్రశ్న, మా వాళ్ళు నాకు పసుపు కుంకానికి ఇచ్చిన భూమిని అమ్మేసి కుర్రాడికి ఇంగ్లీష్ చదువు చెప్పిస్తానన్నది ఎవరు? ఆ అగ్నిహోత్రావధానులు, ఆ బుచ్చమ్మ, ఈ వెంకమ్మ, ఈ కరటక శాస్త్రి. జవాబు ఈ వెంకమ్మ. ఆరవ ప్రశ్న, ఇంటికి పెద్ద మనిషి వస్తే అపృచ్ఛపు మాటలాడుతావేమిటి బావా అని అగ్నిహోత్రావధానులతో అన్నదెవరు? ఆ వెంకమ్మ, ఆ బుచ్చమ్మ, ఈ కరటక శాస్త్రి, ఈ గిరీశం. జవాబు ఈ కరటక శాస్త్రి. ఏడవ ప్రశ్న, వెంకటేశానికి ఇంగ్లీష్ చదువు నేర్పించే గురువెవరు? ఆ గిరీశం, ఆ కరటక శాస్త్రి, ఈ లుబ్ధావధాన్లు, ఈ అగ్నిహోత్రావధాన్లు. జవాబు ఆ గిరీశం.
పిల్లలు చాలా చక్కగా సమాధానాలు చెప్పారు, మీకు అభినందనలు. పిల్లలు, ఇంతవరకు గురజాడ జీవిత విశేషాలు, నాటక ప్రక్రియ లక్షణాలు, కన్యాశుల్కం నేపథ్యం, రచనా నేపథ్యం, నాటకంలో కొంత భాగం చూసాం కదా. ఇప్పుడు మీకు ఇంటి పని ఇస్తాను, జాగ్రత్తగా చేయండి. ఇంటి పని. మొదటి ప్రశ్న, కన్యాశుల్కం పాఠ్యభాగ కవి గురించి రాయండి. రెండవ ప్రశ్న, వెంకమ్మ పాత్ర ఆధారంగా మీరు గ్రహించిన విషయాలు రాయండి. మిగిలిన పాఠ్యాంశం తర్వాత భాగంలో తెలుసుకుందాం.